అందరికీ నమస్కారం అండి. పటికతో ఎన్నో లాభాలు. పూజలు, వివిధ పరిహారాల్లో ఉపయోగించే పటిక గురించి అందరికీ తెలిసిందే. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు మెండుగా ఉంటాయి. ఇది అందం, ఆరోగ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. మొటిమలతో ఇబ్బంది పడుతున్న వారు పటిక పొడిని నీటిలో కలిపి మొటిమ మీద రాసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత అదే నీటితో ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. మచ్చలు ఉన్నవారు పటిక పొడి రోజ్ వాటర్ కలిపి అప్లై చేసి కాసేపటి తర్వాత కడుక్కోవాలి. ఎంత శుభ్రంగా ఉన్నా కొందరి శరీరం నుంచి దుర్వాసన వస్తుంది. అలాంటి వారు రోజు స్నానం చేసే నీటిలో పటిక పొడిని కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల శరీరం నుంచి వచ్చే దుర్వాసన తగ్గుతుంది. తామర, దురద, రింగ్ వామ్ వంటి రకరకాల చర్మ సమస్యలు ఉన్నవారు పటిక నీళ్లతో ప్రభావిత ప్రాంతంలో తరచూ మర్దన చేస్తుంటే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పేల సమస్యతో బాధపడేవారు పటిక పొడిని స్నానం చేసే నీటిలో వేసుకొని తల స్నానం చేస్తుండాలి. ఇలా తరచూ చేయడం వల్ల పేలు, ఈపులు చనిపోతాయి. పటిక పొడిని షాంపూలో కలుపుకొని తలస్నానం చేయడం వల్ల చుండ్రు సమస్య పూర్తిగా తగ్గుతుంది. Please like, share, subscribe. Thanks for watching.